డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను విజయనగరం జిల్లా కంటకా పల్లెలో ఘనంగా నిర్వహించారు. సర్పంచ్ అప్పలనాయుడు, టీడీపీ నాయకులు ఆనంద్, వైసీపీ నాయకులు మదిన ప్రకాష్, విజయ్, సునీల్, సోముల, కండెపిల్లి, దేవి, మురళి, మహేష్, శ్రీను, కుమార్, అప్పలరాజు, నరసింహారావు, దేవుడు, అలాగే చిన్నరావుపల్లెలో సర్పంచ్ మీసాల దేవుడు, బొబ్బిలి రమణ, థామస్, దావీద్, ఈశ్వరరావు, శంకర్రావు, మురళి, రామకృష్ణ, నరసింహరావు, ఆనంద్, వెంకటేష్, అప్పలరావు పాల్గొన్నారు.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత
ఆన్ చేయకు.
డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా చిన్నరావుపల్లి గ్రామంలో మన కాలనీలో మా గ్రామ పెద్దలు మరియు ఉప సర్పంచ్ మేమందరం కలిసి అంబేద్కర్ గారి పుట్టినరోజు 135వ పుట్టినరోజు ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛ వాయువుల్లో మనం ఇచ్చేస్తున్నాం అనేసి అంటే ఆనాడు పెద్దలందరూ కలిసి మనం ఎలా బతకాలో, మనం ఏ రకంగా జీవించాలి, అందరం కూడా సమానమైన చాటి చెప్పినటువంటి మహనీయుడు ఈరోజు. ఆ మహనీయుడి మార్గదర్శనంలోనే మనందరం కూడా నడుస్తున్నాం. మన భారతదేశానికి ప్రపంచ దేశాల్లో లేనటువంటి ఒక గ్రంథాన్ని రచించి అది రాజ్యాంగం రూపంలో ఎవరి హక్కులు ఎలాగ ఉండాలి, మానవ హక్కులు కానీ, లేకపోతేనేమో చిన్నపిల్లల హక్కులు కానీ, మహిళల హక్కులు కానీ, అలాగే ప్రతి దానికి కూడా రాజ్యాంగంలో పొందుపరిచి ఈరోజు భారతదేశం అంతా కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నందుకు మనందరం చాలా గర్వించదగ్గ రోజు అని చెప్పుకోవాలి.